చూసారా మన తెలుగు సత్తా? మరొక్కసారి చూడండి. ఈ మంగళవారం మార్చి 12వ తారీఖు ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో ఎంత మంచి ఆర్డర్, చరిత్రలో ఎవరు ఎక్కడ సంపాదించిన ఆర్డర్ ఎలక్షన్ కమిషన్కి మన ఆంధ్రప్రదేశ్ హైకోర్టు నేను వాదించగానే ఆర్డర్ చేశారు. ఏమని? మేలో ఎలక్షన్ జరపండి. ఇదిగోండి ఫస్ట్ ప్రేయర్, మరోసారి మీరు చూడండి అందరూ అక్కడ. ఫస్ట్ ప్రేయర్, మేలో ఎలక్షన్ జరపండి, కౌంటింగ్ వెంటనే చెయ్యండి. గత 3 ఎలక్షన్లు మీరు చూడండి, 10 ఎలక్షన్లు చూడండి. ఏప్రిల్లో ఎలక్షను, 35-40 రోజుల తర్వాత కౌంటింగ్. ఇది ఎవ్వరు సాధించలేరు అని సీనియర్ లాయర్లు, ఈవెన్ నాకు తెలిసిన జడ్జిలు కూడా చెప్పారు. అయినప్పటికీ సమస్తము సాధ్యము. నాకు 8th wonder of the world అని ఎందుకు ఇచ్చారు? ప్రపంచంలో ఎవరికి 747 లేవు, నేను సాధించానా లేదా? లక్షల మంది అనాథులు నేను పోషించానా లేదా? అలాగే మీరు యూత్ వినండి, ఏదైనా మనం సాధించగలమని ఇదే రుజువు. ఏప్రిల్లో ఎలక్షన్ పెడతామని పట్టు పట్టారు, నేను మేలో ఎలక్షన్ పెట్టమని పట్టు పట్టాను. ఎవరు గెలిచాం? మనం గెలిచాం. ఎవరి మీద? మోదీ గవర్నమెంట్ మీద, ఎలక్షన్ కమిషన్ మీద. కనుక మిత్రులారా, జస్టిస్ నరేంద్ర గారు బ్లెస్ చేయండి విజయ్ గారిని. కోర్టు 17 వారు ఎంత మంచి ఆర్డర్ ఇచ్చి ఎలక్షన్ కమిషనర్కి. అలాగే ఇంకా మీడియా ప్రకటించట్లేదు, మీడియా మిత్రులందరూ మన తెలుగు సత్తా. అదే టైంలో స్టీల్ ప్లాంట్ గురించి ఆర్డర్ వచ్చింది. ఎప్పుడు వచ్చింది? గురువారం మార్చి 14. ఏమని వచ్చింది? స్టీల్ ప్లాంట్ 8 లక్షల కోట్లని 8,000 కోట్లకి ఎందుకు అమ్ముతున్నారు? కనుక స్టీల్ ప్లాంట్ అమ్ముకుంటే నేను ఒక్కడే ఆపాను, ఎలక్షన్ ఏప్రిల్లో జరగకుంటే నేను ఒక్కడే ఆపాను. అది కేవలం దేవుని కృప, మీ ప్రార్థనలు, మీ సహకారం. కనుక మీడియా మిత్రులారా, ఇప్పుడు ప్రజాశాంతి పార్టీని గెలిపించుకోవాలి. 7569441275. అన్ని పార్టీల్లో ఉన్నవారు ప్రజాశాంతి పార్టీలో చేరుకోండి, ఎమ్మెల్యే ఎంపీలుగా కంటెస్ట్ చేయండి, అద్భుతమైన మెజారిటీతో గెలిపించండి. అప్పులు తీర్చి మిమ్మల్ని అభివృద్ధి చేసే బాధ్యత నాది. ఈ వీడియో అందరికీ చేరినంత వరకు ఇంక ఏ పార్టీకి ఓటేయొద్దు. మన పార్టీ బహుజనుల పార్టీ, బీసీ ఎస్సీ ఎస్టీల పార్టీ. కులాల పార్టీలకు గుడ్ బై చెప్పండి, కుటుంబ పార్టీలకు గుడ్ బై చెప్పండి. ఎలక్షన్కి 57 రోజులు ఉంది కనుక విశాఖపట్నం ఎంపీగా నన్ను గెలిపించండి, ఆంధ్రప్రదేశ్లో ప్రజాశాంతి పార్టీని గెలిపించండి.